నికి ముందు ఐగుప్తి ప్రాంతం నుంచి నలభై సంవత్సరాలు ప్రయాణం చేసి ఇస్రాయేల్ ఒక భౌగోళికమైన ప్రదేశానికి అంటే ఐగుప్తి నుంచి కానాను భూభాగానికి కదిలి వెళ్ళిపోతున్నప్పుడు అడ్డొచ్చిన జాతులు ఇస్రాయేల్ ను అడ్డగేస్తే ఏవైంది చెప్పండి ఈరోజు సూర్యుని కింద లేకుండా ఆ తెగల పేర్లు కనుమరుగై సువార్త కడ్డొచ్చిన కుటుంబాలు కొన్ని రోజులకి ఆధార్ కార్డులు ఉండవని నేను సిరిసి చెప్తున్నాను సువార్త కడ్డొచ్చిన అధికారులు కుటుంబాలు తర్వాత చాలా పరిస్థితులు చాలా ఘోరలు ఎదుర్కొంటారు దేనికైనా ఏ విషయానికైనా మీరు ఎదురెళ్ళండి కానీ సువార్తకు ఎదురెల్లారో ప్రభు అన్నాడు ఈ బండకు ఒక ఎదురొచ్చినా ఈ బండకి ఒకటి ఎదురు నిలబడిన ఈ బండ మీద ఎవడైనా పడినా ఈ బండెళ్ళే వాడి మీద పడినా తొనా తొనకలు అయిపోతాడు ఆ బండే సంగం ఆ బండే సువార్త ఈ సువార్త ఏ అధికారంతో మీరు చెబుతున్నారంటే ఇది మా గ్రేట్ కమిషన్ ఇది మా ప్రభు